నమస్తే అండి.
నమస్తే అండి.
నిన్న మనం చూసాం, నిన్న మొన్న మొత్తం అంతా kakinada అర్చకుల మీద జరిగిన YCP నాయకుడి దాడి గురించి. ఆయన ఈ నిన్న పేపర్స్లోనూ మీడియాలోనూ వచ్చిన అరాచకాలు, ఆయన చేసిన అరాచకాలన్నీ చూసుకొని మళ్ళీ నిన్న వెళ్ళి ఆ అర్చకుడిని మళ్ళీ బెదిరించారు. నువ్వు గనక ఇవన్నీ నా తప్పేం లేదని చెప్పాలి, లేదంటే మాత్రం నీ కుటుంబాన్ని అంతం చేస్తానని చెప్పి.
అంటే ఇక్కడ చూడండి, వీళ్ళ గూండాయిజం ఏ విధంగా పెరిగిపోతూ ఉందో, రోజు రోజుకి పెట్టరేగిపోతున్నారు.
అవును,
ఏంటంటే ఇక్కడ ఆయనకి జరిగిన అన్యాయాన్ని ఆయన చెప్పుకున్నాడు, అది తెలిసి ఎంతోమంది ఆయనకు అండగా నిలబడ్డారు.
అవును, అవును,
అది చూసి నువ్వు మళ్ళీ నిజం చెప్తే నీ కుటుంబాన్ని లేకుండా చేస్తా అంటున్నాడు. అంటే వీడు ఎంత దిగజారిపోయాడు, ఇతను ఎంత దిగజారిపోయాడు.
అవును, అవును,
అక్కడ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అనే ఒక రౌడీ ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డి మనిషి, గంజాయి అమ్ముకొని బతికే అతను, పోర్ట్లో డ్రగ్స్ అమ్ముకునే బతికే అతను, అతను ఇలాంటి వాళ్ళని పెంచి పోషిస్తున్నాడు.
అవును, అవును, ఎస్, అవును,
ప్రశాంతమైన kakinadaలో ఎంతో ప్రశాంతంగా, గోదావరి జిల్లా వాళ్ళంటే ఎలాంటి గొడవలకు బోరు, ప్రశాంతంగా ఉంటారు అంటారు.
అవును, అవును. అంటే ఆ kakinada ఎమ్మెల్యే ఒకప్పుడు Chandrababu గారిని అని చెప్పి తిట్టాడు పబ్లిక్ మీటింగ్లో.
అదేవిధంగా kakinada వాడి సంస్కారం లేని వాళ్ళండి. ఇతను ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అనే వ్యక్తి not only Chandrababu Naidu, Pawan Kalyan గారిని, కులాన్ని, కాపుల్ని, ఈ విధంగా బీసీలని ఎన్నో విధాలుగా తిట్టారు.
ఆయన అనుచరుడు వీడు నిన్న.
అదేవిధంగా భువనేశ్వరి గారిని కూడా ఎన్నో విధాలుగా ఆ రోజు సభలో ఏ విధంగా మాట్లాడాడో మీరు చూశారు.
అవును, ఈ పూజారి మీద దాడి చేసిన వ్యక్తి అతని అనుచరుడు, ఆ ఎమ్మెల్యే అనుచరుడు.
ఈ విధంగా నీచాతి నీచంగా దిగజారిపోయి ఉన్నాడు. అవును, యథానాయక తదా కేడర్ కదా. ఆ విధంగా నీచుడికి చుట్టూ నీచులే ఉంటారు కదా.
ఎస్, అవును,
ఈ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అనే వ్యక్తి లాంటి నీచుల్ని ప్రజలు తరింగొట్టాలి.
అవును. రౌడీల్ని రాజకీయాల్లో లేకుండా చేయాలి.
kakinada ప్రజలు ఒక ఆడ బిడ్డకి ఇవి ఈరోజు బ్రాహ్మణుల్ని ఈ విధంగా అవమానించడం అంటే ఆ పాపం వాళ్ళ కూరికే పోదు, ఆ పాపం ఖచ్చితంగా తగులుతుంది.
ఎస్, ఎస్,
దీనికంటే వీళ్ళు చేసిన పెద్ద తప్పు ఏంటో తెలుసా అండి? భువనమ్మ గారిని నిండు సభలో ఎలాంటి రాజకీయాలకు సంబంధం లేని ఆమె గురించి తప్పుగా మాట్లాడారు, లోకేష్ గారి పుట్టుక గురించి తప్పుగా మాట్లాడారు.
ఎస్, అవును, అవును,
ఇలాంటి ఆలోచనలన్నీ ఎవరికి వస్తాయి తెలుసా? తప్పుడు ఎదవలకే తప్పుడు ఆలోచనలు వస్తాయి.
అవును,
బహుశా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి ఆలోచనలు ఆ విధంగా ఉన్నాయంటే ఆయన గారు ఆ క్యాడర్కి చెందిన వాళ్ళేమో, అందుకని ఆయన తప్పుడు ఆ ఉద్దేశాలతో ఆయన ఉన్నాడు కాబట్టి ఆయనకు అలాంటి ఆలోచనలు వచ్చి వేరే వాళ్ళపైన బురద జల్లుతున్నాడని రాష్ట్రంలో ప్రజలు, kakinada ప్రజలు అనుకుంటున్నారు. ముఖ్యంగా ఆ రోజు అతను ఏమేమైతే మాట అన్నాడు Chandrababu నాయుడు గారిని, అది అతనికే వర్తిస్తుందేమో ఎవరికి తెలుసు.
ఎస్,
మేము దాని గురించి మాట్లాడాలి, ఎందుకంటే అలాంటి సంస్కారం లేని వ్యక్తుల గురించి ఈరోజు మాట్లాడాలంటే చాలా సిగ్గుగా ఉంది.
ఎస్,
ఎందుకంటే రాజకీయాల్లో హుందాతనం ఉండాలి.
ఎస్,
నువ్వు kakinadaకి ఏం చేసావు? kakinada పోర్టును ఏ విధంగా డెవలప్ చేసావు?
అవును, ఎస్, అవును.
kakinada చుట్టూ ఏం సెజ్జలు పెట్టావు? kakinadaలో ఏ కంపెనీలు తీసుకొని వచ్చావు? అవి చెప్పమంటే అవి చెప్పడు, ఎందుకంటే అవి లేవు, చేసింది ఏమీ లేదు కనుక.
చెప్పడు, అయ్యేం లేవు, చేసింది ఏం లేదు.
రాష్ట్రంలో అత్యధిక మత్స్యకారులు ఉండేది kakinada ప్రాంతంలో ఉంటారంటే, అలాంటి మత్స్యకారుల దగ్గర కూడా కమిషన్లు తీసుకున్న నీచుడు ఈ వ్యక్తి.
అవును, అవును,
ఇలాంటి వాళ్ళ దగ్గర నుంచి ఇంకేం సంస్కారం ఎక్స్పెక్ట్ చేస్తాం?
అవును,
మళ్ళీ ఇంకొకటి ఉంటుంది, ఈరోజు బ్రాహ్మణుల్ని ఈ విధంగా వీళ్ళు ఇంకా బెదిరిస్తున్నారంటే వీళ్ళు రౌడీజం చూడండి.
అవును,
ఏంటంటే బ్రాహ్మణులు వాళ్ళు వేదం చదివిన వాళ్ళు ఎప్పుడు కానీ 10 మంది ఆనందంగా ఉండాలని దీవిస్తారు.
అలాంటి దీవించే వ్యక్తులనే వీళ్ళు ఈ విధంగా బెదిరిస్తూ ఉన్నారంటే ఎలాంటి ఇంకా సామాన్య ప్రజల్ని ఏ విధంగా ఉండనిస్తారు? రేపు ఒకవేళ పొరపాటున ఇతని శాసనసభ్యుడిగా ఏమన్నా గెలిస్తే kakinadaలో ప్రజలను బతకనిస్తాడా?
ఎస్ ఎస్
kakinadaలో పేదల ఆస్తులు ఉంచుతాడా?
ఎస్ అవును.
దోచేస్తాడు ఈ గజ దొంగ. అందుకని చెప్పి ప్రజలందరూ ఏకతాటిపైకి వచ్చి kakinadaలో ఈ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అనే వ్యక్తిని భూస్థాపితం, అదేవిధంగా ఈరోజు ఎవడైతే అతను అనుచరుడు పెట్టలేకపోతున్నాడో అతని పైన కూడా ఎలక్షన్ కమిషన్ చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఈరోజు దిగజారిపోయి సామాన్యుల్ని ఈ విధంగా బెదిరిస్తున్నాడంటే అతను ఏ కోవకు చెందినవాడండి? ఏ కోవకు చెందినవాడు?
అవును. ఎస్. అవును.
ఇప్పుడు అతను పూజారికి జరిగిన అన్యాయం తెలిసింది. ఆ రోజు అందరూ సేవా సంఘాలు, అనేక రాజకీయ పార్టీలు ఆయనకు అండగా నిలబడ్డాయి, ఇది తప్పు అని చెప్పి.
ఎస్.
ఎందుకంటే అతని వైపు న్యాయం ఉంది కాబట్టి అందరూ అతని వైపు నిలబడ్డారు.
అవును.
ఇతను తప్పు చేశాడు కాబట్టి ఈరోజు భయపడి మళ్ళీ వచ్చి బెదిరిస్తున్నాడు అంటే ఈ భయం లేకుండా క్షమాపణ చెప్పకుండా.
అటువంటి వ్యక్తికి ఏమైనా చిన్న హెచ్చరిక చెప్పగలరా మీరు మా మీడియా ద్వారా?
హెచ్చరిక అంటే ఏం లేదండి, ఈరోజు పెట్టలేకపోతూ ఉన్నాడు.
అవును.
రేపు గవర్నమెంట్ మారిన తర్వాత లా అండ్ ఆర్డర్ ప్రకారం వెళ్తే అతను ఎక్కడెళ్ళి కూర్చుంటాడు?
ఎస్, జైల్లోనే ఉంటాడు ఖచ్చితంగా.
ఖచ్చితంగా. అంటే ఇప్పుడు అతన్నేం మనం ఇది చేసేది ఉండదు, చట్టం తన పని తాను చేసుకుపోతుంది.
Yes yes
దాని విధంగా ఆ విధంగా ఆయన చట్టం ఏం చేస్తుంది, అతన్ని ఎత్తుకొని పోయి జైల్లో పెడుతుంది.
yes
ఏ విధంగా అంటే ప్రాంతాల కులాల మధ్య ముఖ్యంగా చిచ్చు పెట్టినట్టు, అదేవిధంగా ఒకరిని ద్వేషించే విధంగా మాట్లాడకూడదు, ఆ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు.
yes yes
ఒక అమాయకుడి పైన ఈ విధంగా దాడి చేసినందుకు ఖచ్చితంగా అతనికి శిక్ష పడుతుంది. అదే కాకుండా మళ్ళీ బెదిరింపులు చేస్తూ ఉన్నాడు. ఇలాంటి సంఘ విద్రోహ శక్తుల్ని అణిచివేయాలి రేపు ప్రజాప్రభుత్వం ఏర్పాటైన తర్వాత మేము భావిస్తూ ఉన్నాం.
yes ఎస్. రాబోయే ఎన్నికల్లో ఇటువంటి అరాచక శక్తులకి సమాధి కడతారంటారు ప్రజలు.
ఖచ్చితంగా ప్రజలు సమాధి కడతారు.
ఎస్.
ఎందుకంటే ఎన్ని రోజులు వేచి చూస్తారండి?
అవును.
ఈ రౌడీజం రోజు రోజుకి పెరిగిపోతుంటే వీళ్ళని ఓడించకపోతే ఇంక మనల్ని బతకనిర్రా అని ప్రజలు డిసైడ్ అయిపోయారు.
అవును.
వాళ్ళకి ఒక్క అవకాశం వస్తుంది 5 ఏళ్ళకి, ఆ ఒక్క దెబ్బతో ఈసారి పాతాళంలోకి తొక్కేస్తారు ఈ జగన్మోహన్ రెడ్డిని.
అవును. ఎస్. ఓకే అండి, thank you అండి, ధన్యవాదాలండి.
Thank you అండి.